కేంద్రంలో ఎంఐఎం కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఎస్బీహెచ్ బ్యాంకు దగ్గర ధర్నా నిర్వహించారు. బ్యాంకులో కౌంటర్లు పెంచాలని ఎంఐఎం నేత గుల్షన్ ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కృష్ణంరాజు మాట్లాడుతూ ఏటీఎంలలో నగదు బదిలీ పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని మేము యూత్ కాంగ్రెస్ నుంచి ఖండిస్తున్నాము. నరేంద్ర మోడీ ప్రధా ప్రధానమంత్రి అయిన యాభై రోజులలో ఎప్పుడైతే ఎన్నికల వాగ్దానం చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారు, నేను ప్రధానమంత్రి అయిన తర్వాత యాభై రోజులలో స్విస్ బ్యాంకులో ఉన్న డబ్బులు తీసుకొని వస్తా అంటుండు. ఈరోజు ఆయన రెండున్నర సంవత్సరాలు అయింది స్విస్ బ్యాంకులో ఉన్న డబ్బులు తీసుకురాకుండా ఇక్కడ సామాన్య ప్రజలు ఏవైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది పడే విధంగా యాభై ఐదు వందల రూపాయల నోటు, వెయ్యి రూపాయల నోటు రద్దు చేయరు. వ్యాపారాలు మొత్తం నిల్లైపోయింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని అంటుంది. ఇదాన్ని ఇంత తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో వస్తుంది, దీన్ని మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా బ్యాంకుల ద్వారా లక్షల కోట్ల రూపాయలు చాలామంది బడా నాయకులకు బ్యాంకుల్లో అప్పులు ఇచ్చుకున్నారు. ఒక్కొక్క రిలయన్స్
మనిషిని పెట్టి, సెక్యూరిటీని పెట్టి, ఒకరిపై ఒకరిని లైన్ పెట్టి ఇప్పించేస్తాం. ఎందుకంటే ఒకడే నాలుగైదు కార్డులు తీసుకోకుండా ఉండాలని చెప్పి అది.
జనం అంతా ఎండలో సార్, నీళ్ళ చుక్క లేకుండా.